ఈరోజు వంశీ గడ్డం వంశీ మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఉద్యోగాలు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని. నీ తాత ఐదు సార్లు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా కూడా చేయడం జరిగింది. అప్పుడు అధికారంలో కేంద్ర మంత్రిగా ఉండి ఏం చేయలేకపోయినా మీ తాతగారు.
అందరికీ నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మన స్టూడియోలో, మన చిన్న స్టూడియోలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి ఆర్నకొండ రాజు, స్వతంత్ర అభ్యర్థి, కత్తెర గుర్తు, పెద్దపల్లి దగ్గర, పెద్దపల్లి జిల్లా చిన్న బొంకూరు గ్రామంలో ఉన్నాడు అన్న. నేను అక్కడికి వచ్చిన. అన్న మాటలలో విందాం. ఏమిందంటే, ఏ విధంగా ఇప్పుడు ఈ ప్రధాన రాజకీయ పార్టీలు కానీ, గత గత ప్రభుత్వం కానీ, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ ఈ ప్రజలకు వీళ్ళు ఏం చేసిండ్రు, అసలు ఏం చేసిండ్రు, సరే స్వతంత్ర అభ్యర్థిగా గెలిస్తే నేనేం చేస్తా అనేది మీకు చెప్పడానికే మన స్టూడియోలో ఉన్నాడు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం, వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజలకు అసలు ఏం చేస్తుంది? ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా ఎట్లా చేసినా సరే గెలవాలని డబ్బు సంచులతోటి వాళ్ళు ఎలాంటి అయినా ఎంత అయినా సరే ఎక్కడికైనా తెగించైనా వేయించాలి, నేను కూర్చోవాలి, మనం సీట్ సాధించాలని ఈ ప్రధాన పార్టీలు చూస్తాను. ఇంత విపత్కర పరిస్థితులలో మీరు బరిలో ఉన్నారు.
అవునండి,
ఏ విధంగా మీరు ముందడుగేస్తారు, ఏ విధంగా మీరు ప్రజలకు సేవ చేయాలనుకుంటారో యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయండి.
ఓకే.
ఉంటాను.
పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారాలు. నేను మీ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి ఆర్నకొండ రాజు. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. మే పదమూడవ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నా నా యొక్క కత్తెర గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మూడు ప్రధానమైన పార్టీలు పోటీ చేయడం జరిగింది. గతంలో ప్రధానమైన పార్టీలు ఎలాంటి అభివృద్ధికి పెద్దపల్లి నోచుకోకపోవడం జరిగింది. అట్లాంటి మూడు ప్రధానమైన పార్టీలు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలను తప్పుదోవ పట్టేయడానికి, పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ఓట్లు చీల్చడానికి తిరుగుతూ ఉన్నారు. అట్లాంటి ప్రజలను నమ్మకుండా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు నా యొక్క కత్తెర గుర్తుపైన ఓటు వేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వంశీ గడ్డం వంశీ మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఉద్యోగాలు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని. నీ తాత ఐదు సార్లు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా కూడా చేయడం జరిగింది. అప్పుడు అధికారంలో కేంద్ర మంత్రిగా ఉండి ఏం చేయలేకపోయినా మీ తాతగారు, అంతకుముందు మీ నాన్న గడ్డం వివేక్ గారు కూడా ఎంపీగా ఉండి టీఆర్ఎస్ పార్టీలో బీజేపీ ప్రభుత్వంలో మొన్నటిదాకా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంపీగా ఉండి పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా ఉండి మరియు కోర్ కమిటీ మెంబర్గా బీజేపీలో ఉండి ప్రభుత్వ సలహాదారుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి ఏం పెద్దపల్లికి ఎలాంటిది తీసుకురాకుండా టైంపాస్ చేసి పెద్దపల్లి ప్రజలను మోసం చేయడం జరిగింది. ఇప్పుడు నువ్వు పార్లమెంటు ఎంపీగా నన్ను గెలిపిస్తే నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి పెద్దపల్లి పార్లమెంటు ప్రజలను నమ్మిస్తూ ఉన్నావు. అట్లాంటి మీ కుటుంబాన్ని ఇక ఇంతవరకు న నమ్మిరు కావచ్చు, కానీ ఇప్పుడు నమ్మబోరు. కనుక మీరు గుర్తుపెట్టుకోవాలి, మిమ్మల్ని మీ డబ్బులకు మీ మాయమాటలకు అస్సలు నమ్మదలుచుకోలేదు. అలాగే కొప్పుల ఈశ్వర్ ఇంతకుముందు ధర్మపూర్లో ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా కూడా చేసి పెద్దపల్లి జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా కూడా చేయడం జరిగింది. మీరు ఇన్ఛార్జి మంత్రిగా ఉండి ధర్మపూర్ ఎమ్మెల్యేగా ఉండి పెద్దపల్లికి చేసింది ఏమున్నది? ఇలా నేను పెద్దపల్లి పార్లమెంటు ఎంపీగా నిల్చున్న నాకు ఓట్లేయనని ఎట్లా వేస్తారు? మీరు మీరు ఎంపీగా మీరు మంత్రిగా ఉండి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కాకుండా పెద్దపల్లి జిల్లా స్థాయిలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టించడం జరిగింది. అలాగే మీరు సంక్షేమ మంత్రి ఉండి ఎన్ని దళిత బంధులు ఇప్పించారు? మీరు దళితులకు ఎన్ని దళిత బంధులు ఇస్తానని ఎన్నిసార్లు మోసం చేసిర్రు? మీరు బీసీ బంధు ఇస్తా అని బీసీ బంధు ఇవ్వకుండా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలను చాలాసార్లు మోసం చేయడం జరిగింది. అట్లాంటి పార్లమెంటు ప్రజలు మిమ్మల్ని ఇక నమ్మదలుచుకోలేదు. మీ కారు గుర్తు కూడా ఓటు వేయరు. అలాగే బీజేపీ ప్రభుత్వం ఏమో ప్ర అభివృద్ధికి పార్లమెంటును డెవలప్మెంట్ చేయకుండా గుజరాత్ ప్ర గుజరాత్లో మోడీ ప్రభుత్వంలో మోడీ రాష్ట్రమైనటువంటి అక్కడనే డెవలప్మెంట్ చేసుకుంటూ ఇతర రాష్ట్రాలను పట్టించుకోకపోవడం జరుగుతూ ఉన్నది. అట్లాంటి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఓట్లు పెద్దపల్లి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో వేయరు. కనుక మీ స్వతంత్ర అభ్యర్థి అయిన ఆర్నకొండ రాజు అయినటువంటి నన్ను నా కత్తెర గుర్తుపైన మీరు ఓట్లు వేయవలసిందిగా పెద్దపల్లి ప్రజలను కోరుకుంటా ఉన్నాను. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు నేను తెలియజేయాల్సి తెలియజేసేది ఒకటే, నేను సుల్తానాబాద్ మండలం చిన్నబొంకూరు గ్రామ సర్పంచ్గా చేయడం జరిగింది. మండల ఫోరం ఉపాధ్యక్షులుగా కూడా చేయడం జరిగింది. నేను ఒక గ్రామ సర్పంచ్గా ప్రజలు నన్ను గెలిపిస్తేనే మా గ్రామ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళకి ఎలాంటి సేవ అందించానో మా యొక్క గ్రామానికి వచ్చి మా ప్రజలను అడిగితే మీకు తెలియజేస్తారు. కేర్ ఆఫ్ చిన్నబొంకూరులో మీరు మా యొక్క గురించి మా గురించి ఎలాంటి సమాచారమైనా ఇస్తారు. మా గ్రామానికి నేను గ్రా ఒక గ్రామానికి అందించవలసిన సేవల కంటే దానికి రెట్టింపుగా కూడా సేవలు అందించడం జరిగింది. ఒక గ్రామానికి ఎలాంటి సేవలు అయితే ఉండాల్సి ఉంటుందో అంతకన్నా ఎక్కువ కూడా చేయడం జరిగింది. ఒక గ్రామానికి ఫండ్స్ ఇచ్చేదానికంటే దానికంటే ఎక్కువ మోతాదులో కూడా నేను ఫైట్ చేసి చేయడం జరిగింది. మా గ్రామానికి నేను సర్పంచ్ అయిన తర్వాత ఒక డంపింగ్ యార్డ్ కావచ్చు, ఒక శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనం కావచ్చు, రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఎరువుల కోసం ప్రత్యేకంగా స్టోరేజ్ కోసం ఒక గోదాము, ముప్పై ఆరు లక్షల గోదాము, రానున్న రోజులలో గ్రామాలకు అన్ని గ్రామ పంచాయతీలలో జరిగే విధంగా ఈ పంచాయతీ ఆఫీస్ కూడా కట్టించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆ గ్రామ పంచాయతీ బిల్డింగు శిథిలావస్థలో ఉండడం వలన కొత్త గ్రామ పంచాయతీ కూడా తీసుకొచ్చి ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉన్నది. ఒక రెండు మూడు కోట్ల నుంచి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటికి సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అలాగే మా రెబ్బలదేపల్లి అనుబంధ గ్రామమైనటువంటి రెబ్బలదేవపల్లికి ఒక కొత్త జీవోను తీసుకొచ్చి వారికి ఇంటి స్థలం ఇప్పించడం జరిగింది. అలాగే ఆ రెబ్బలదేవపల్లిలో మా జిల్లాకు రా వచ్చినటువంటి పద్దెనిమిది కోట్ల విలువ చేసే పామాయిల్ నర్సరీని మా యొక్క గ్రామానికి ఫైట్ చేసి తీసుకొచ్చి ఈరోజు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల కూలీలకు ఉపాధి కల్పించడం జరిగింది. ఈరోజు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల లేబరు మూడు కాలాల పాటు మన వేసవి కాలంలో కావచ్చు, వర్షాకాలంలో కావచ్చు, మన చలికాలంలో కావచ్చు, వాళ్ళకు నిరంతరం చేతి నిండా పని ఉండడం జరుగుతూ ఉన్నది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా మా గ్రామాన్ని ముందుకు తీసుకొచ్చి మా గ్రామాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడు ఉంచడం జరిగింది. అట్లా నాకు నీతి నిజాయితీగా ఓట్లు వేసిన మా గ్రామ ప్రజలకు అంత మంచి సేవ చేయడం జరిగింది. అలాగే పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు కూడా నాకు నా కత్తెర గుర్తుపైన నీతి నిజాయితీగా ఎలాంటి మద్యానికి కానీ డబ్బులకు కానీ లోబడకుండా నాకు నిజాయితీగా ఓటు వేస్తే కనుక నేను పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ రుణపడి ఉండి మీకు నిరంతరం సేవ చేసుకుంటూ మీ నియోజకవర్గ ప్రజలందరికీ, మన నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్క సమస్య మీకు పరిష్కారం అందిస్తానని చెప్పి కనుక నన్ను మెజార్టీ ఇచ్చి గెలిపించినట్లయితే నేను మా గ్రామంలో మార్కెట్, మన వెజిటేబుల్ మార్కెట్ మా ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండే విధంగా ఫ్రెష్ కూరగాయలు వారాసంత లాగా పెట్టించడం జరిగింది. అలాగే పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు కూడా నన్ను గెలిపించినట్లయితే ప్రతి మండలంలో ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పెట్టించడం జరుగుతూ ఉన్నది. అలా అలాగే ఏడు నియోజకవర్గాలలో యువత చాలామంది ఉద్యోగం లేక ఖాళీగా ఉంటున్నారు. ఆ నిరుద్యోగుల కోసం ఒక IT hub కూడా పెద్దపల్లి పార్లమెంటు స్థా ఏర్పాటు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తానని, అలాగే ఇంకా ఎస్సీ ఎస్టీ సంక్షేమం కోసం ఎంపీ ఫండ్ నుంచి కేటాయిస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు మన యువత కోసం క్రీడా మైదానాలు కావచ్చు, అలాగే ఇండోర్ అవుట్ అవుట్డోర్ స్టేడియం కావచ్చు, అలాగే మా రిటైర్డ్ ఆర్మీ సోదరులకు వాళ్ళకు రిటైర్డ్ అయిన తర్వాత మా స్టేట్లో వాళ్ళకు కొన్ని జాబ్స్ ఉంటాయి. ఆ జాబ్స్ ఇప్పుడున్న ప్రభుత్వం, అంతకుముందున్న ప్రభుత్వం పర్సంటేజ్ మొత్తం తీసేయడం జరిగింది. నన్ను కనుక పెద్దపల్లి పార్లమెంటుగా ప్రజలు గెలిపించినట్లయితే మా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్ర ఉన్నటువంటి ఆర్మీ సోదరులకు వాళ్ళకు ఒక టెన్ పర్సెంట్ జాబ్స్ వచ్చే విధంగా నేను పార్లమెంట్లో కొట్లాడతాను. అలాగే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కాలుష్యం ఏర్పడకుండా చెత్త నుండి కరెంటు తయారయ్యే కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తానని చెప్తున్నాను.